రైట్, శ్రీనివాస్ చౌదరి గారు, నిన్న మీరు ఆల్రెడీ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిశారు. త్వరలో కౌంటింగ్ జరగబోతుంది కాబట్టి తాడిపత్రి మిగతా చోట్ల కౌంటింగ్ రోజు కూడా కొన్ని ఇబ్బందికర పరిణామాలు చోటు చేసుకోవచ్చని మీరు ఫిర్యాదు చేసిన అంశం, ఒక ప్రతిపక్ష పార్టీగా మీకు ఒక రైట్ ఉంది ఏవైనా ఫిర్యాదు చేసే అంశం.
సార్ వాయిస్ పెంచండి, వాయిస్ తక్కువగా ఉంది మీది.
ఇక్కడ pinnelli ramakrishna reddy వీడియోకి సంబంధించి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న వివరణ కౌంటర్ ఏంటంటే, మాచర్లలో 7-8 చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయి అని ఈసీ చెప్పారు. మిగతా చోట్ల ఈవీఎంలు ధ్వంసమైన వీడియోలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? కేవలం pinnelli ramakrishna reddy చేసిన వీడియో ఎలా బయటకు వచ్చింది? పాల్వాయి పోలింగ్ బూత్లో మా కార్యకర్తలపై దాడి జరిగింది, దానికి సంబంధించిన వీడియో బయటకు రాలేదు. మిగతా 6 చోట్ల ఈవీఎంలు ఎవరు పగలగొట్టారు, ఆ వీడియోలు ఎందుకు బయటకు రాలేదు? ఇది ఒక కుట్రతో చేస్తున్నారు అన్నది కాసు మహేష్ రెడ్డి, ప్రస్తుతం ఆయన శాసనసభ్యుడు, ఆయన చేస్తున్న ఆరోపణ. అలాగే గురజాల మాచర్ల పోలింగ్ సెంటర్లపై హైకోర్టును కూడా ఆశ్రయిస్తామని ఆయన మరో స్టేట్మెంట్ చేశారు. శ్రీనివాస్ గారు మాట్లాడండి sir.
సతీష్ గారు Audible sir?
Okay sir, fine sir, మాట్లాడండి.
సతీష్ గారు, మొదట మీకు 10TV ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ నేత వెంకటరెడ్డి గారికి శుభోదయం.
గుడ్ మార్నింగ్ అండి.
రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయినాయి సార్. ప్రజలు ఇచ్చిన తీర్పు ఈవీఎంలో భద్రంగా ఉన్నాయి. అది 4వ తారీఖున వస్తాయి. 2-3 నెలలుగా మాటల యుద్ధం, అనేక అంశాలపైన వాద ప్రతిపాదనలు మనం వినిపించుకున్నాం. కానీ ప్రజల తీర్పుని గౌరవించకుండా ఈవీఎంలు ధ్వంసం చేసిన తర్వాత pinnelli ramakrishna reddy గారు పరారులో ఉండడం, ఆడాడో ఒక చోట మిల్లులో దాక్కున్నాడంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ తరలించారని, హైదరాబాద్ లో కూడా లేడని, వేరే దేశానికి వెళ్ళిపోయాడని ఇంకా రకరకాల వార్తలు వస్తాయి సార్. ఇప్పుడు 42,000 వెబ్ కాస్టింగ్ కెమెరాలతో ఆపరేషన్ చేశారు ఎలక్షన్ కమిషన్. ఇది ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన వీడియో తప్ప ఇంకో వీడియో కాదు. ఇంకో 2 ప్రశ్నలు కూడా మీకు స్పందించాలి. 10 రోజులైనా కూడా స్థానిక పోలీసులు ఎఫ్ఐఆర్ లో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు అని చెప్పారు. ఏం సార్ అంత అమాయకులా సార్ రాష్ట్రంలో ఉండే పోలీసులు లేదా కాన్స్టిట్యూన్సీలో ఉండే పోలీసులు? ఆయన వస్తుంటే లేచి నమస్కారం వీడియో చూసిన తర్వాత నేను చెప్తున్నా, ఆయన ఎమ్మెల్యే అని తెలుసు, ఆయన ధ్వంసం చేశాడని తెలుసు, మరి గుర్తు తెలియని వ్యక్తులు ఎలా ధ్వంసం చేస్తారు నాకు అర్థం కాలేదు. ఒకటి, ప్రజల ఆస్తి అది ఈవీఎంలు, దాన్ని ధ్వంసం చేస్తే ఎలక్షన్ కమిషన్ చాలా తీవ్రంగా స్పందిస్తున్న విషయం కూడా ఆయన ఇంతకుముందు ఎలక్షన్ లో పోటీ చేసాడో తెలీదా? రెండు, ఆ బూత్ లో ఓట్లు ఎన్ని పడ్డాయి తెలుసా? 24 ఓట్లు టీడీపీకి వస్తే 6 ఓట్లు వైసీపీ పడ్డాయి. ఆ బూత్ లో ఉన్న టెక్నాలజీ, ఆ పగలగొట్టిన బూత్ చెక్ చేసిన తర్వాత దీనికి ముందు ఏం జరిగింది, తర్వాత
అంటే ఎట్లా చెక్ సార్ 24 ఓట్లు పడ్డాయని? ఒక్క నిమిషం, చాలా స్ట్రాంగ్లీ అబ్జెక్ట్ చేసే క్వశ్చన్ సార్. తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు పడ్డాయి, వైసీపీకి ఎన్ని ఓట్లు పడ్డాయి అని కౌంటింగ్ జరిగింది ఆ బూత్లో అప్పుడే.
ఓకే
అడగండి, అడగండి, తప్పలేదు తప్పలేదు తప్పలేదు.
ఒక్క నిమిషం సతీష్ గారు,
ఇప్పుడు ఆ ఈవీఎంలు పగలగొట్టిన తర్వాత నేను చెప్పని అడిగావా చెప్తాను, అడిగావా చెప్తాను,
okay okay okay. అంటే శ్రీనివాస్ చౌదరి గారు అంటే pinnelli
ఈవీఎం
అడిగావా చెప్తాను.
ramakrishna reddy ఒక నిమిషం, మీరిద్దరు ఆగండి, నేను క్లారిటీ ఇస్తాను.
ఎన్ని ఓట్లు పడ్డాయని తెలిసింది కానీ ఎవరెవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఎట్లా చెక్ చేశారండి
pinnelli ramakrishna reddy ఏ బూత్లోనైతే ఆయన ఈవీఎం పగలగొట్టారో అక్కడ డేటా ఏమీ ఇబ్బంది కలగలేదు, డేటా అలాగే నిక్షిప్తంగానే ఉంది అని నిన్న ముఖేష్ కుమార్ మీనా వివరణ ఇచ్చారు. కానీ ఎవరికి ఎన్ని ఓట్లు నమోదయ్యాయని మనం అప్పుడే ఎలాగ మనకి తెలుస్తుంది?
మంచి మంచి ప్రశ్న వేశారు. నేను ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందను ఇంకోటి చెప్పట్లా. ఆడ ఈవీఎంలు ధ్వంసమైంది 7, పట్టుకునింది 1. ఒక బూత్ లో ధ్వంసమైనప్పుడు ఎవరో చూశారని నాకు సోషల్ మీడియాలో వచ్చిన information, subject correction election commission చెప్తారు.
okay okay. అంటే వైసీపీలు అడుగుతుంది అదే, మిగతా 6 చోట్ల వీడియోలు ఎందుకు బయటకు రాలేదు అని.
రెండో విషయం ఏంటంటే ఇది విలువ మంచి పాయింట్, మంచి పాయింట్ మీరు చెప్పిన మంచి పాయింట్. ఎందుకంటే చట్టం అందరికి సమానం. ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జరిగినా ఏ రకంగా జరిగినా ఖచ్చితంగా దాని సీసీ ఫుటేజ్ నమోదైంటే ఎవరు తప్పు చేస్తున్నారో 2 కేసు పెట్టాలి. 2, విధ్వంసమైన ప్రజాస్వామ్యానికి కారకమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈవీఎంలు ధ్వంసం చేయడం అనేది చాలా భయంకరమైన నేరం. ఆ నేరానికి ఎవరు బాధ్యులైనా శిక్షించాలి. కానీ pinnelli ramakrishna reddy గారి వీడియో ఒకటే వచ్చిందని మీరు చెప్తున్నారు కాబట్టి మీరు ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేయండి, మేము కూడా రిపోర్ట్ చేసాం.
ఓకే ఓకే.
రిమైనింగ్ 7 ఉన్న బూతుల్లో ఉన్నటువంటి ఈవీఎంలు ఏమయ్యాయి, వాటి డేటా ఏమైంది. 2, నాకు వచ్చిన సమాచారం ఎవరో 24 ఓట్లు పట్టే ఒక 6 ఓట్లు వైసీపీ పడ్డాయంటే అది ఎలా వచ్చింది లీకేజ్ నాకు డౌటే. కాబట్టి ఈ అంశం వెళ్తాం మేము ఫైనల్ గా ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలి. 2, మీనన్ గారు ఒక మాట అన్నారు, సతీష్ గారు మీనన్ గారు ఒక మాట అన్నారు, 10 కేసులు నమోదు చేశాము, 7 ఏళ్లు పైచీలు శిక్ష పడుతుంది, ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్ అవుతామని చెప్పి చెప్పడంతో రాష్ట్రం నుంచి 4 బృందాలు పోయాయి, ఆయన ఎక్కడ ఉన్నారు ఎత్తుకున్నారు రెండో విషయం.
సతీష్ గారు?
ఈ శిక్షల కారు డెసిషన్స్ కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది, నాకు కూడా ఒక డౌట్లు ఉన్నాయి.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఈ ఎలక్షన్ లో ఈ రిగ్గింగ్ కాక ముందు మా అక్కడ ఉన్న టెంట్ లో ఉండే వాళ్ళని పిన్నెల్ని వాళ్ళు బెదిరించినట్టు, అక్కడే వాద ప్రతివాదం జరిగినట్టు ఇంకో వీడియో వచ్చింది. అది సబ్జెక్ట్ కరెక్షన్ అది కాదు, మానిటరింగ్ లేదా వేరే వీడియో తెలియాలి.
ఓకే.
ఇట్లాంటి వీడియోలు మాఫింగ్ రావటం వల్ల రాష్ట్రం గందరగోళం అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉంది.
ఓకే.
ఇతర ప్రాంతాల్లో కూడా ఈ విధంగా జరిగింది అని అనుమానాలు రేకెత్తాయి. సో వెబ్ కాస్టింగ్ లో ఉన్న వీడియోల భద్రత ఎంత, అవుట్లో నిజాలు ఎంత, దీంట్లో తప్పు జరిగిన రిలీజ్ చేసి బాధ్యులను శిక్షించాల్సిన బాధ్యత సీసీ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. 2, పోలీస్ సిబ్బంది సార్, చాలా ఘోరం. పోలీస్ సిబ్బందులు పూర్తిగా అధికార పార్టీకి కార్యకర్తలుగా పనిచేసి కండువా వేసుకోవాలి తప్ప ఇంకేమి లేవు. ఆ local CI Bhaskar గారు ఆయన నాకు తెలియదని ఎప్పుడైనా రాస్తాడు.
Okay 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 okay
ఒక CI గారికి ఎమ్మెల్యే తెలీదా? అర్థం కావట్లేదు నాకు. కాబట్టి నేనంటాం ఏంటంటే 2 తలక అక్కడ ఏజెంట్ తలకాయలు పాల్గొట్టి ఎన్ని పాల్గొట్టారు,
సతీష్ గారు
okay
ఆయన అబ్జెక్షన్ చేసి తలకాయ పాల్గొట్టారు. శేషగిరిరావు ఆయన పేరు, ఆయన దాక్కుని బయట తిరుగుతున్నాడు, భద్రత కూడా లేదు.
okay. Right right, అది కూడా మాట్లాడదాం.
ఏమని తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి ఇదిగో తాళాలు వేయలేదు, ఇది బ్యాలెట్ బాక్సులకు తాళాలు వేయలేదని చూపించారు. ఎలా తెలిసింది Telugu Desam వాళ్ళకి బ్యాలెట్ బాక్సులకు లోపల తాళాలు
Postal ballot.
ఎస్ నేను సమాధానం
వేయలేదని?
Okay
చెప్పని ఉన్నాడు సార్. సతీష్ గారు చెప్పమంటారా
సీల్ వేయలేదని లోపలికి వెళ్ళి ఎట్లా చూసి వచ్చారు స్ట్రాంగ్ రూమ్ లో?
సార్? చెప్పమంటారా సతీష్ గారు?
ఓకే
స్ట్రాంగ్ రూమ్ లోపలికి ఎలా సార్ తెలుగుదేశం వాళ్ళ మీద,
సార్
అంటే శ్రీనివాస్ చౌదరి గారు, వెంకటరెడ్డి గారు అడుగుతున్నది ఏంటంటే, ఒక్క నిమిషం, ఆయన అడుగుతున్న రెండు ప్రశ్నలు మీరే సమాధానం చెప్పండి.
వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద?
ఆయన అడుగుతుంది ఏంటంటే, pinnelli ramakrishna reddy ఈవీఎం పగలగొట్టిన వీడియో ఒకటే ఎందుకు బయటకు వచ్చింది, మిగతా 7 చోట్ల కూడా గురజాల, మాచర్ల ఈ 2 నియోజకవర్గాల ఘటనలు జరిగిన ఆ వీడియోలు ఎందుకు బయటకు రాలేదు, ఇది అయితే ఈసీ రిలీజ్ చేయలేదు, అదొకటి. రెండోది, ఇప్పుడు కొత్త లేటెస్ట్ ఒక అంశాన్ని అడుగుతున్నారు, పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి వాటికి కొన్నిటికి తాళాలు లేవు, అది తెదేపా గమనించిందని. అంటే తెదేపా నాయకులకి ఎలా తెలిసింది పోస్టల్ బ్యాలెట్కి తాళాలు లేవని? ఇవన్నీ కూడా మాకు అనుమానాలు కలిగిస్తున్నాయి, దీని వెనుక ఒక పెద్ద కాన్స్పిరసీ ఉందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ.
సార్ స్వయంగా సతీష్ గారు దాంట్లోనే కాదు సార్, సతీష్ గారు
సార్ ఇక్కడ నేను సమాధానం చెప్పాల్సిన అంశం రెండు ప్రశ్నలు సమాధానం చెప్తాను.
సీలు వేయని విషయాన్ని తెదేపా నాయకులు గుర్తించారంటే వెంటనే ఎన్నికల అధికారులు నిలదీయడంతో అప్పటికప్పుడు సీల్ వేశారంట.
ఫస్ట్ మీరు ఏమైందంటే ఫస్ట్ ఉండండి సార్, చెప్పలేండి, మీరు అడిగారు చెప్పాలి కదా,
ఓకే ఓకే
ఇది నిన్న పత్రికలో వచ్చింది సార్, నిన్న
చెప్పకుండా అడ్డుపడితే నేనేం చేయాలి?
వెంకటరెడ్డి గారు
పత్రికలో.
వీడియో ఒకటే, వీడియో రిలీజ్ అయింది ఒకటే, మిగిలిన వీడియో రిలీజ్ చేయమని నేను కూడా డిమాండ్ చేస్తున్నా, మా పార్టీ కూడా డిమాండ్ చేస్తున్నా.
ఒకసారి సమాధానం తీసుకుందాం, ఒక్క నిమిషం ఆగండి. ఓకే ఓకే
ఇది ఎలక్షన్ ఈసీ పరిధిలో ఉంది, వెబ్ కాస్టింగ్ వాళ్ళ చేతిలో ఉంది. ఎందుకంటే నాకు అధికారం లేదు, మీకు అధికారం లేదు, నేను రిలీజ్ చేయలేదు. సో వీడియో ఎలా బయటకు వచ్చిన విషయంపై ఎన్క్వైరీ చేసుకోండి, మీరు కంప్లైంట్ చేయండి వైఎస్ఆర్సీపీ తరఫున.
ఓకే. అంటే రిలీజ్ చేసామని ఈసీ ఎక్కడ చెప్పలేదు కదా వీడియో.
ఈ వీడియో ఎలా వచ్చింది, ఎవరు రికార్డ్ చేశారు? సతీష్ గారు ప్లీజ్, ఎలా వచ్చింది కంప్లైంట్ చేయండి.
మాట్లాడు
కానీ నేను అభ్యంతరం పెట్టను, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అప్లై చేయాలి, ఇవ్వాలి ఈ వీడియో రియల్ గా ఇచ్చి రిలీజ్ చేయాలి.
మాట్లాడు. ఓకే
సో దీన్ని ఎవరు రికార్డ్ చేశారు దాని మీద టెక్నికల్ సపోర్ట్ ఉంది, చేసుకోవచ్చు. ఇంకా రెండో విషయం, ఈవీఎంలో ఎలా తెలిసే సీల్ వేయలేదు పోస్టల్ బ్యాలెట్ అని. సార్ క్లియర్ సార్, మా అభ్యర్థులు మా జనరల్ ఏజెంట్లు స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, వెళ్ళొచ్చు. వాళ్ళకి లింకులు ఉంటాయి, అంటే స్ట్రాంగ్ రూమ్ లో సీసీ కెమెరాలు డైరెక్ట్ గా మాకు సెల్ఫ్ లింక్ ఇస్తారు ఈ ఎలక్షన్ కమిషన్ అభ్యర్థులకు మాత్రం. అది అక్కడ చుట్టుపక్కల ఎప్పుడైనా ఆన్ చేసి చూసుకోవచ్చు. సో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయని చెక్ చేసుకొని పోయారు. జనరల్ ఏజెంట్ పోయాడు, మా అభ్యర్థి పోయాడు, చూశారు, సీల్ లేదు.
ఓకే
చూసిన తర్వాత చెప్పారు బయటికి. ఇది ప్రభుత్వం కల్పించిన అవకాశం, ఎలక్షన్ కమిషన్ అభ్యర్థులకు ఇచ్చే అవకాశం. మీరు ఎక్కడి నుంచైనా ఏ దేశం నుంచైనా మన స్ట్రాంగ్ రూమ్ లో ఈవీఎంలు ఎలా ఉన్నాయని చెప్పి ఆన్లైన్ సీసీ కెమెరాలు కొట్టిన లింక్ ఓపెన్ చేస్తే అన్ని కనపడతాయి. లోపల ఉన్న ఈమెయిల్ కూడా కనపడతాయి, ఎవరు ఎంటర్ అయితే కనపడతాయి, ఎవరు బయటకు వచ్చి కనపడతాయి. ఈ స్పెసిఫిక్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. ఇంత టెక్నికల్ గా ఉండేటప్పుడు దాన్ని ప్రశ్నించడం కరెక్ట్ కాదు. రెండు, ఎలక్షన్ కమిషన్ కి మేము కూడా డిమాండ్ చేస్తాం, మిగతా చోట జరిగింది ఏం జరిగిందో రిలీజ్ చేయండి, ఇది గోప్యంగా ఉండకూడదు, ప్రజాస్వామ్యానికి విరుద్ధము, చాలా ప్రమాదము, సిగ్గుమాలిన పని ఈవీఎం ధ్వంసం చేయడం అనేది ప్రజల ఆస్తి కదా, ప్రజల నిర్ణయం కదా, ప్రజాస్వామ్యాన్ని కట్టుబడాలి కదా, మేము కూడా డిమాండ్ చేస్తాం కాదని ఎట్లా.
ఓకే.
రెండు, మీరు వీడియో ఎలా పోస్ట్ చేశారు లోకేష్ గారు అంటే, నేను కూడా పోస్ట్ చేశాను సార్, బయటకు వచ్చింది వీడియో, తప్పు కదా ఇది, జనం చెప్తాం, అది వీడియో పోస్ట్ చేయడం నేరం కాదు కదా. కాబట్టి
అవును సార్, ఎక్కడి నుంచి
ఆ ఒక్క
తప్పు జరిగింది.
వచ్చింది బయటికి, ఎవరు రిలీజ్ చేశారు ఆ వీడియో అంటున్నా?
వీడియో ఎందుకు బయటకు వచ్చింది, మిగతా 7 చోట్ల కూడా ఇదే తరహా సంఘటనలు జరిగినప్పుడు ఆ వీడియోలు ఎందుకు బయటకు రాలేదు అనేదే ప్రధానంగా నిన్నటి నుంచి వైసీపీ అడుగుతున్న ప్రధాన ప్రశ్న.
ఎస్, మీరు అడిగిన ప్రశ్నకే సమాధానం మీరు అడిగిన ప్రశ్న నేను కూడా ప్రశ్న వేస్తున్నా. నాకు ఇంకా మిగతా చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నాయి, రావాలి బయట, election commission ఇవ్వాలి, ఈ దోషులు ఎవరైనా కనిపెట్టాలి.
Okay okay okay
ఇంకా ఎలా చోట ఎలా ఈవీఎంలు దోషం చేశారు, morphing చేశారా, ఈవీఎంలు బాధ్యత బయట రానిచ్చాం.
okay okay.
నేను కూడా డిమాండ్ చేస్తున్నాను.
ఉన్నాయి.
Reddy గారు, శ్రీనివాస్ గారు అడగండి.
స్ట్రైట్ గా వన్ క్వశ్చన్ ప్లీజ్ మా కారుమూరి వెంకటరెడ్డి గారికి. తప్పు చేయని వాళ్ళు, లేదు నేను చేయలేని వాళ్ళు ఎందుకు రాష్ట్రం దేశం నుండి పారిపోతారని చెప్పండి. ఇంకా స్ట్రైట్ పిన్నెల్లి రామకృష్ణ తప్పు ఉండండి, ఉండండి, మీరు
ఎవరు పారిపోయారండి నాకు అర్థం కాలేదు. 10 నుంచి మీరు పారిపోయారని చెప్తున్నారు.
Okay okay
చెప్పిందే రిగ్గింగ్ చేసుకుంటున్నారు కాబట్టి అడ్డుపడ్డాము, రిగ్గింగ్ చేసేటప్పుడు కాపాడని చెప్తున్నారు కదా.
వినండి, మీ తెలుగుదేశం వాళ్ళు రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు
రిగ్గింగ్
okay okay okay
చేసి,
చేసే ఎమ్మెల్యే కాపాడిన ఎమ్మెల్యే ఎందుకు పారిపోయాడు చెప్పండి?
రైట్ రైట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
వినండి సార్, వినండి, ఒక నిమిషం వినండి.
మీరే కదా అధికారంలో ఉండేది, మీ పోలీసులు అధికారం ఉండేది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు, ఒక్క నిమిషం.
ఎవరు పారిపోయారని చెప్పారు?
వెంకటరెడ్డి గారు.
నిన్నగాక మొన్న మధ్యాహ్నం, నిన్న మధ్యాహ్నం ఆయన సాక్షి టీవీ మిగిలిన వీడియోలు ఛానల్స్ కూడా వీడియో బయటలు ఇచ్చారు హైదరాబాద్ నుంచి. నిన్న మధ్యాహ్నం సార్, నిన్న కాదు మొన్న మధ్యాహ్నం. సో నేను మొన్న సాయంత్రం ఇది వీడియో వచ్చింది, మొన్న మధ్యాహ్నం కూడా ఆయన హైదరాబాద్ నుంచి ఇచ్చారు. యాడి పారిపోయారు, యాడికి పారిపోయారు నాకు అర్థం కాలే.
Okay
మరి 4 బృందాలు ఎందుకు పోయాయి?
మీరు తప్పుడు, మీరు ఎన్నికల
okay
ఈసీ ఎందుకు విప్పుకుంటున్నారు?
కమిషన్ పక్షపాతంగా ఇదిగోండి ఇట్లా ఇలాంటి వీడియోలు రిలీజ్ చేసి ప్రశాంత వాతావరణాన్ని దెబ్బతీయాలని చూస్తుంది కాబట్టి
మీరు అడగాలి సతీష్ గారు, మీరు అడగాలి. 4 బృందాలు పోయాయన్నారు,
right
మేము న్యాయస్థానాలకు వెళ్ళాం.
ఈసీ వెంటనే అరెస్ట్ చేయమని చెప్తారు, 10 కేసులు నమోదు చేశారు.
right
న్యాయస్థానాలకు వెళ్ళాం, న్యాయస్థానాల గైడ్ లైన్స్
సార్ మీరు రండి, నేను ఎలక్షన్ కమిషన్
right right
ప్రకారం మేము వెళ్తాం,
నిలబడండి.
నిన్న
తప్పు చేయలేదు.
దాంట్లో నో డౌట్.
పిన్నెల్లి
వెంకటరెడ్డి గారు, నిన్న మీ
మీరేదో కేసులు పెట్టేసి ఏదో
ramakrishna reddy తప్పు
శాసనసభ్యుడు కాసు
ఎక్కడికో పారిపోయారు.
చేయకపోతే ఎందుకు ఈసీ నిలబడొచ్చు కదా?
మహేష్ రెడ్డి కూడా ఒక ప్రకటన చేశారు.
చంద్రబాబు నాయుడు పారిపోయాడు సార్,
ధైర్యంగా రొమ్ములు ఇడిచి దమ్ము గురించి మాట్లాడతారు కదా.
గురజాల మాచర్ల పోలింగ్ సరళిపై హైకోర్టును ఆశ్రయిస్తామన్నారు.
భారతదేశంలో ఉన్న చంద్రబాబు పారిపోయాడు, పిన్నెల్లి రామకృష్ణ.
మరి చూద్దాం ఈరోజు.